హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేమైతే వైజాగ్ వచ్చాము. ఇంకా సాయంకాలం అవుతుంది కదా, ఇంకా బీచ్కి వెళ్దామనేసి వచ్చాము. చాలా సంతోషంగా చాలా ఆనందంగా ఉంది, చూడడానికి ఎంతో బాగుంది. మీరు ఎప్పుడైనా వైజాగ్ వెళ్తే అస్సలు మర్చిపోవద్దు, అస్సలు మిస్ అవ్వద్దు. చాలా సంతోషంగా ఉంటుంది. మనకి ఎన్ని పనులున్నా మన కన్నులకి ఆనందం ఇచ్చే ఆ జాగాకి మనం వెళ్తే ఎంతో బాగుంటుంది కదా. మేమైతే ఇక్కడ బాగా ఎంజాయ్ చేసాము. చాలా బాగుంది చూడటానికి. మనం సముద్రం పక్కలోనే ఉండి ఇలాంటి ఒక ప్లేస్ చూస్తామని అనుకుంటామా? మనకి ఎప్పుడైనా టైం దొరికినప్పుడు మనం ఎలా అయితే టైం స్పెండ్ చేసుకుంటూ ఆనందంగా అక్కడ ఎంజాయ్ చేసుకొని వస్తే మనకి ఎంతో సంతోషంగా ఉంటుంది. చక్కగా అందరూ ఫోటోలు తీసుకుంటున్నారు, అలాగే కూర్చొని మాట్లాడుకుంటున్నారు. టైం మనకి వెళ్తుందనేది కూడా మర్చిపోతాము. టైం అయితే అస్సలు సరిపోదు. మనకి ఎంత టైం ఉన్నా ఈ బీచ్ దగ్గరే ఉండిపోదాం అనిపించే ఒక అందమైన ఒక ఎంత బాగుందంటే చూడండి, బుధుడి బొమ్మ ఎంత బాగుందో, చక్కగా ఉంటుంది. చూస్తూ ఉంటే చూడాలి అనిపిస్తుంది. అలాగే చుట్టుపక్కల ఉన్న పార్క్ అయితే ఏమి, అలాగే సముద్రంలో అలలైతే ఏమి, ఎంత చక్కగా మనకి ఆనందం ఇస్తుందో. ఎప్పుడైనా మీరు వైజాగ్ వెళ్తే అస్సలు మిస్ కాకుండా ఈ పార్క్ అయితే మీరు కంపల్సరిగా చూడండి. మీ ఫ్యామిలీతో సహా అందరూ ఎంజాయ్ చేయండి. మనం ఎప్పుడూ ఇంట్లోనే ఉంటాం. అలా కాకుండా సండే మీరు వైజాగ్లో ఉండేవాళ్ళైతే సండే సండే వెళ్ళి ఇక్కడ మీరు టైం కానీ స్పెండ్ చేసినట్లయితే మీరు ఎంతో సంతోషంగా ఉంటారు. చూడండి, మనకి ఎంత బాగా కనిపించే ఈ ప్రకృతిని కన్నులకి ఎంత బాగుంటుంది. ఆ గ్రీన్ కానీ ఆ సముద్రం అలలు కానీ ఎంతో చక్కగా ఉంటుంది. అసలు మనకి మనమే మర్చిపోతామనుకోండి, అంత బాగా ఉంటాము. మీరు ఎప్పుడైనా వైజాగ్ వెళ్ళేటప్పుడు అస్సలు మిస్ కావద్దు. మేమైతే చాలా చక్కగా ఎంజాయ్ చేసాము, అందరం ఆనందంగా ఉన్నాం. ఇక సాయంత్రమై చీకటి పడుతుంది చూడండి. అయితే కూడా మాకు ఇంటికి వెళ్ళాలనిపించడం లేదు, అంత బాగుంది చూడటానికి. ఇంకా ఉందాము ఇంకా ఉందాము అనిపిస్తుంది. కానీ మనం టైం అవుతుంది కదా, ఇంకా వెళ్ళాలి అని ఒకరికి ఒకరు పిలుచుకుంటున్నారు. కానీ ఫోటోలు అయితే విపరీతంగా బిజీ బిజీగా తీసుకుంటున్నారు. చూడండి, సాయంకాలం అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.